హాయ్, హలో, నమస్తే దోస్తులు. ఈరోజైతే మా వరి పొలంలో అయితే మొదటి దఫా ఎరువులైతే చల్లుతున్నా. ఏమేం చల్లుతున్నానో చూపిస్తా. దానికంటే ముందు మన వీడియోని ఒకసారి లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి జరా. యూరియా, బీస్ బీస్, ఇక శివరేఖ క్రెప్కో క్రెప్కో కంపెనీ గంట మందు. ఇంకా పురుగుల మందు కోసం అయితే ధనుక కంపెనీ సూపర్ డి. ఇవైతే పురుగులు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి, వీటిల కోసం. మా వాళ్ళు అయితే కలుపుతుర్రు ఇక. ఓ, మనది ఒక ఐదు ఎకరాల పొలంకి ఒక మూడు ఆ, నాలుగు యూరియా, రెండు డిఏపి ఫస్ట్ దఫా ఎరువులు. ఈ పురుగుల మందునైతే ఇట్లా యూరియాలో కలుపుకొని లోపల కలపాలి, లేకపోతే మొత్తం అడుగుకి వెళ్ళిపోతుంది. చూసురా దోస్తులు, ఇట్లా కలుపుకోవాలి.
కిందికి వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత యూరియా ఠలా
ఏ డిగ్రీ అయిపోయింది కానీ బీటెక్ ఫెయిల్ కాలేదు. ఇలా ఫెయిల్ అయిపోయినా మా బ్యాచ్. Happy birthday to you. Story కాలేసి.
సాలరా బాబు రిషిల్. లోపల మంచిగా ఎనుకుతుంది ఇక.
శాతకాని కొడుకులు చేతులు నొస్తున్నాయని కాళ్ళతో కలుపుతారు. ఈడు డిగ్రీ ఫెయిల్ అయిపోయిండు. చదువుకోరా అంటే నాతో చదువుకోలేడు, పని చేస్తుండు.
నేను నేను
అన్న దేశం పోయి వచ్చిండు. ఇంకోడు ఉన్నాడు, ఈడు పాలిటెక్నిక్. పాపం చదువుకోరా అంటే పని చేసేదానికి వచ్చేస్తుడు.
नहीं कोने
లైవ్ దేఖలో తార్ వాత.
अत्तरे तो कर दे, एकड़ी कर कुणी मंद एकड़ी करो.
వీడియో కాల్ రోజు, వీడియో కాల్ రోజు.
सुरेश पर एकड़ी.
मग लाइटिंग.
అవసరం చే అవసరం చే.
व्हिडिओ मगतोय कर भ्या.
మా కాడు జో తు జో.
काय करे मग जान.
పోత్ భేడ్ హను ఫావడా భేడ్. ఈ పాలిటెక్నిక్ छोरा छ लक्केन जको तो जारो कोती बापू बापू मुंडी एवढी करतो बिया काशान को डिग्री छ लग्नी छोडा छोड छोडा को छी छोरा.
यारा
డిగ్రీ ఫెయిల్ అయిన కుక్కవిరా. Pass, degree pass.
ఏం చేసినావు? ఇదే పని.
జేర్గానే వీడియో కాల్ రోజు బస్. घमेरी ती धेकेल कचरा.
कितना पिया रहा था?
ओतेर माडी नी मारनो का? वो माडी.
यार कितना कितना माडी?
वो थांबा माडी कंस.
अरे चलो ना, बदले.
ఏం రా हमार माडी अधिकारी. येर काय डिग्री पास वा कन कुचु म. से फेल वे गे तो कोण भी क्या वालो? हाँ।
बातें करते करते तू हरदा.
कोण रा?
कुमार भैया, मैं अरविंद महाराज.
हाँ।
कुलगो को भाषा काय कोण? कोणी हनुकरा हनुकरा करना से केवाळ बोलसी.
से क्या वाला बस मन. मैं वा इधर.
సినిమా నైట్ అంతా దిగోనిగా రియాక్షన్ పోయింది మళ్ళా. అబ్బా అబ్బా అబ్బా, సైన్స్ గుద్దలుగా సైన్స్.
బంద్ కర్రా.